ఉండదు. యేసుక్రీస్తు గొర్రె పిల్లగా వచ్చినప్పుడే నీవు ఒప్పుకోవాలి. ఏం తెలుసా? ఆయన రెండో రాకడికి ఎలా వస్తున్నాడు తెలుసా? కొదమ సింహంగా వస్తున్నాడు. కొదమ సింహంగా వచ్చి ఆయన అన్నాడు, గొర్రె పిల్లగా రావట్లేదు, ప్రతి వారి క్రియలు చొప్పున వారికి జీతం ఇవ్వడానికి వస్తున్నాడు. అందుకే రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో పదో అధ్యాయం ఐదో వచనం ఒక మాట ఉంటుంది, ప్రతి దానికి లెక్కుంది. ప్రతి ఒక్కరు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. నువ్వు చేసే ప్రతి దానికి లెక్క చెప్పాలి. అందుకే యేసుక్రీస్తు రెండవ రాకడ భూమి మీదకి వస్తున్నాడు. ఆ రెండవ రాకడికి నువ్వు సిద్ధపడుతున్నావా లేదా? ఒకవేళ సిద్ధపడకపోతే యేసయ్యా, ఒకవేళ నేను ప్రభువా, నువ్వు ఇప్పటి వరకు నేను క్షమించే దేవుడు అనుకున్నాను, కానీ యేసుక్రీస్తు క్షమిస్తావంటే క్షమించడని అంట్లా. కానీ రెండవ రాకడ వచ్చేసరికి ఆయన క్షమించడండి. ఏదైనా ఇప్పుడే ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ పొందే సమయము, ఇదే యేసుక్రీస్తు దేవుడిని అంగీకరించే సమయం. ఎందుకంటే సమయం మించిపోతుంది నా ప్రియులారా, సమయం మించిపోతుంది. సమయం ఉండగానే, సమయం ఉండగానే నీవు యేసయ్యను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీక దాన్ని సద్వినియోగం చేసుకోమని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన మాట్లాడుతున్న మాట మనం ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదర సహోదరులారా. యేసుక్రీస్తు ఈ భూమి మీద రావడానికి బలమైన కారణం ఉంది. ఆయన మానవుడికి వచ్చి ఆయన చేస్తున్న పనంతా ఆ క్రమబద్ధమైన రీతిలో మొదటి రాకడ పని చేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు సువార్త ద్వారా, వాక్యాల ద్వారా మన మాటలు వింటున్నాం, లేకపోతే టీవీ ద్వారా వింటున్నాం, సెల్ ఫోన్ ద్వారా వింటున్నాం, రేడియో ద్వారా వింటున్నాం. కానీ రెండవ రాకడ వచ్చేసరికి మనం సరిగా సిద్ధపడకపోతే మనకు ఒక ప్రమాదం ఉందండి. ఆ ప్రమాదం ఏంటో తెలుసా? అదే పాతాళమైన నరకం. ఆ నరకంలో వెళ్ళకుండా ఉండడానికే ఈ రోజు సువార్త కూడికలు జరుగుతున్నాయి. ఈ రోజు దేవుని మందిరాలు వాక్యాలు చెప్తున్నారు. అనేక దగ్గర దేవుని గురించి ఆ మీటింగ్ పడుతున్నారు. ఎందుకు తెలుసా? నరకంలో పడకుండా ఉండడానికే ఇలాంటి మాటలు చెప్తున్నారు. ఎవరైతే ఈ మాటలు అంగీకరిస్తారో.